చేశాం సార్. నోటీసులు కూడా ఇచ్చాము.
పోలీసులు కూడా తీసుకోరు సార్ వాళ్ళ అసోసియేషన్ కూడా తీసుకోలేదు.
క్యా- క్యాన్సిలేషన్ పెట్ట పెట్టేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం సార్.
నా దగ్గర తీసుకురండి, రేపటి నుంచి నా దగ్గర తీసుకురండి.
ఏదైనా చెప్తామన్నా కూడా పొలిటికల్ ఇష్యూ చేస్తారు.
ఏ మొహమాటం లేదు. ఎవడా పొలిటికల్ ఇష్యూ చేసేది? రాజకీయాలు రైతులతో కాదు. రాజకీయాలు అంటే మార్కెట్ యార్డ్ బయట తేల్చుకోవాలి. ఇక్కడికి వచ్చి మార్కెట్ యార్డ్లో రాజకీయాలు ఏంది? ఆటలు ఎవరిని స్పేర్ చేయొద్దు, రాజకీయాన్ని అసలు స్పేర్ చేయొద్దు. రైతులకు మంచి చేయడానికే మార్కెట్ యార్డ్, రైతులకు మార్కెట్ చేయడానికి, మీకన్నా మంచి చేయడానికి మీకందరికీ ఉద్యోగాలు. రైతులకు మంచి చేస్తానని నాకు ఎమ్మెల్యేగా ఓటేశారు. రైతుకు మంచి చేయడానికి అసోసియేషన్లు కూడా, అంతే కదండి. ఇంక వేరే కారణం ఏమైనా ఉందా?
రైతే బ్యాక్ బోన్.
అలా కాకుండా రాజకీయాలు ఎవడు చేస్తారు చేసుకోండి, అదే తీసుకురా, ఎవడంటాడు ఆ మాట, తోలు తీసేస్తాను. ఆటలా?
జరిగే ఇష్యూ అన్ని పొలిటికల్ ఇష్యూలే సార్. ఇక్కడ ఏదైనా చెప్తామన్నా కూడా
అదేనన్నా నా దగ్గర తీసుకురా నాన్న, పొలిటికల్ ఇష్యూలు నా దగ్గర తీసుకురా. పలాని వాడు రాజకీయం పేరు చెప్పి, రాజకీయాల పేరు చెప్పి, ప్రభుత్వం పేరు చెప్పి ఇలా చేస్తున్నాడు అని చెప్పండి. నేను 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 ఇప్పుడు మంచిగా మాట్లాడతా ఉన్నా, తర్వాత ఇలా ఉండదు వ్యవహారం.
రీసెంట్గా ఒక ఆరు మందిని కూడా సస్పెన్షన్లో పెట్టాం సార్.
ఎక్కడ ఆన్ పేపర్ చూపించండి నాకు, ఎంతమంది సస్పెండ్ చేశారు తీసుకురండి.
నోటీస్ ఇష్యూ చేస్తారు.
మరి సస్పెన్షన్ అంటున్నాం.
అంటే మనం హోల్డ్లో పెట్టేస్తాం సార్. ఆ కార్యకలాపాలు జరగకుండా మనం ఏదో ఇచ్చాము హోల్డ్.
మీరు కఠినంగా ఉండగలుగుతారా లేదా చెప్పండి. ఆఫీసర్లు ఇక్కడ పెట్టింది ఆఫీసర్లకు జీతాలు ఇచ్చేది కఠినంగా ఉండమని, అసోసియేషన్లు పెట్టింది వ్యాపారస్తులు పెద్ద మనుషులు గౌరవం ఇచ్చేది కదా, ఇక్కడ చట్టాలను అమలు చేయమని, చట్టాన్ని చేతిలోకి తీసుకోమని కాదు.
ఖచ్చితంగా అమలు అమలు చేస్తాం సార్. ఇప్పటి నుంచి తూచా తప్పకుండా అమలు చేస్తాం. మీ మీరు సపోర్ట్ ఇస్తే మేము ఖచ్చి ఖచ్చితంగా దాన్ని అమలు పరిచేదానికి సిద్ధంగా ఉన్నాం.
వందకు వందకు వెయ్యి శాతం
మాకేమి అందులో మొహమాటం లేదు, అభ్యంతరము లేదు సార్.
ఈ రోజు నుంచి అమలు చేయండి.
Okay sir.
లేకపోతే ఊరంతా మార్కెట్ యార్డంతా బ్యానర్లు కట్టండి, దీన్ని అవేర్నెస్ క్రియేట్ చేయండి, ఇది చేయడం చట్ట విరుద్ధమని చెప్పండి.
Okay.
ఎందుకు చేయరు? ఎందుకు అవేర్నెస్ క్రియేట్ చేయం? ఏదో మైక్లో చెప్పేస్తే అయిపోద్దా? పాపం అమాయకులైనటువంటి రైతుల్ని దోచేస్తే ఎలా? ఎంత డబ్బులు పోతుండాలా ఆలోచన చేయండి. రోజుకి ఎంత బిజినెస్ జరుగుతుంది, దాంట్లో ఒక పర్సెంట్ ఒక రూపాయి రెండు రూపాయలు ఇంట్రెస్ట్ అంటే ఎంత డబ్బులు పోతుండాలా? ముందే పంట లేదు రైతులకి, మీకు అందరికీ తెలుసు. యాభై శాతం పంటే ఉంది ఈసారి. వచ్చిన పంట కూడా వాడు డబ్బులు పెట్టి తెచ్చుకోలేకపోతే, కొనుక్కోలేకపోతే, దాన్ని అమ్ముకోలేకపోతే చివరికి మనం ఏం మంచి చేసినట్టు? వాడికి భోజనం పెడితే సరిపోయిందా? ఈరోజు మన క్యాంటీన్ పెట్టినా ఐదు రూపాయలు భోజనం పెట్టి సరిపోయిందా? అది ఎట్లా ఉంటదంటే, జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పేవాళ్ళం మేము, చాక్లెట్ ఇచ్చి నక్లీస్ కొట్టుకుని పోయేలాగా అన్నట్టు. ఐదు రూపాయలు భోజనం పెట్టేది, వాడి జేబులో నుంచి ఐదు వందల రూపాయలు కొట్టేసేది వడ్డీ అని. వాడు ఐదు వందల రూపాయలు ఇస్తే బ్రహ్మాండంగా బయట బిర్యానీ తింటాడు.
అంతే కదా. చాక్లెట్ ఇచ్చేది, నక్లెస్ కొట్టేసేది. రెండోది వెయ్యి బ్రిడ్జ్. వే బ్రిడ్జ్ ఇక్కడ పాడవడం అలుసుగా తీసుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి వే బ్రిడ్జ్లకు సంబంధించిన మనుషులు దానిలో తూకాన్ని తగ్గించి మోసం చేస్తున్నారనే సమాచారం నా దగ్గర ఉంది. దీని మీద కూడా కఠినంగా ఉండాలి. వాటికి ఏదైనా ఇన్స్పెక్షన్ ఉంటుందా? తూలికల కొలతలను వాళ్ళని ఎవరు
వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు సార్, వే వెయిట్స్ అండ్ మెజర్స్ వాళ్ళు.
ఈసారి విజిలెన్స్ పంపించి ఎప్పటికప్పుడు సడన్ గా పోయి విజిట్ చేసి తూకాల్లో తేడా ఉందా అనే విషయాన్ని వెంటనే చెక్ చేయించండి, నాకు అప్డేట్ చేయండి.
మన దగ్గర అయితే మార్కెట్ యార్డ్ లోపల అయితే మనం చేస్తాం సార్.
మార్కెట్ యార్డ్ లోపల పాడైపోయింది, ఎన్ని రోజుల్లో రిపేర్ అవుతుంది?
ఆ, అది మామూలు మన వెహికల్ అది రిపేర్ కాదు సార్. అది
పోనీ ఎన్ని రోజుల్లో కొత్తది వస్తుంది?
ప్రపోజల్ ఇచ్చాం సార్, గవర్నమెంట్ ఆ టెండర్ పిలిచాలా
ఇప్పుడు ప్రజలు, రైతులు ఏమనుకుంటారంటే కావాలని బయట ఉన్నటువంటి
సార్. ఫర్ your information, ఇది ఇంతకుముందు లేదు సార్ సమస్య. ఈ లూజ్ తీసుకురావడం అనేది ఇంతకుముందు లేదు మనకు, ఆ వేబిడ్జ్ తోటి అవసరం లేదు. ఈ మధ్య కాలంలో ఈ లూజ్ వెహికల్స్ తీసుకొస్తున్నారు. ముందంతా బోరాలే వేస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఆ బోరాలు ఈ వేయింగ్ స్కేల్స్లో తూకం వేస్తారు సార్. ఈ వెహికల్స్ అనేది వేబ్రిడ్జ్ మీద కంపల్సరీ చేయాలి. అది ఈ మధ్యనే స్టార్ట్ అయింది ఈ వెహికల్స్లో తీసుకురావడం. ముందు ఆ సిస్టమ్ లేదు కాబట్టి మనం అటు వెళ్ళలేకపోయాం.
ఇప్పుడైతే ఇక్కడ వే బ్రిడ్జ్ వే వేయింగ్ మిషన్ అవసరం ఉంది, అవసరం ఉంది కదా.
అవును సార్.
ఇక్కడ లేకపోవడం వల్ల ప్రైవేటు వ్యక్తులు చేస్తా ఉన్నారు. ప్రైవేటు వ్యక్తులు చేస్తే మోసం జరుగుతుంది అన్నది రైతుల ఆవేదన. అవునా? చేయాల్సిందే కదా. రైతుల ఆవేదన పట్టించుకోవాలి కదా. వాడికి తూకంలో తేడా జరిగితే ఇరవై కేజీలు ముప్పై కేజీలు తేడా వచ్చింది అనుకోండి, ఆ మాత్రం డబ్బు పోయినట్టు. ఇరవై కేజీలు అంటే ఎంత ఆలోచన చేయండి. ఇదేలా ఒప్పుకుంటాం మనం? రైతుల రైతులకు నిజంగా జరుగుతుందో లేదో పక్కన పెట్టండి, అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు కదా. రైతు ఈరోజు వాళ్ళు మోసం చేస్తే అవకాశం ఉంది అంటున్నాడు. పోనీ అన్ని మార్కెట్ యార్డులో ఇట్లాగే ఉందా? అన్ని మార్కెట్ యార్డులో వెయింగ్ మిషన్ ఉండొచ్చేమో, కొన్నిట్లో ఉండొచ్చు, కొన్నిట్లో ఉండకపోవచ్చు. అన్నిట్లో లేదా?
మన దగ్గర ఇక్కడైతే ఎక్కడా లేవు సార్.
ఇది కూడా సీరియస్ ఇష్యూ మనకి, దీన్ని కూడా పట్టించుకోవాలి. రైతులకు ఎంత వీలైతే అంత మంచి చేస్తే, రైతులకు ఎంత వీలైతే ఆ డ్రైనేజీలు చేయించారా లాస్ట్ టైం ఆ నీళ్లు వచ్చిన తర్వాత? అది
క్లీన్ చేయించాం సార్, అది టెండర్ పిలుస్తున్నారు.
ఫార్టీ ల్యాక్స్ శాంక్షన్ ఉంది సార్. అది ఫైవ్ ల్యాక్స్ అవుతుంది టోటల్గా.
మెయిన్ రోడ్
వెంటనే పిలిచారా?
లేదు సార్, బడ్జెట్ శాంక్షన్ కోసం పెట్టారు సార్. మేడం నెక్స్ట్ వీక్ ఇస్తే అమౌంట్ మరుసటి
మీరు ఎంటపడండి, లేదు నన్ను చెప్పమంటే కూడా మాట చెప్తాను గట్టిగా, తొందరగా
నిన్న మీటింగ్లో కూడా చెప్పాను సార్.
ఫాలోఅప్ చేస్తున్నాం
నిన్న మీటింగ్లో చెప్పాను.
వేయండి. వెంటనే దానికి టెండర్ పెట్టాలి, ఆ కాలువలు తీయాలి, డ్రైనేజ్ పర్ఫెక్ట్గా చేయాలి.
సార్. తీసాం సార్.
అది మనం ఎక్స్ట్రా షెల్టర్ వేద్దాం అనుకున్నాం కదా, అది ఎంతవరకు వచ్చింది?
లేదు సార్,
ఎక్స్ట్రాగా మనము
అది కూడా అది కూడా వచ్చింది సార్. శాంక్షన్లో పెట్టాను సార్.
నేను మీటింగ్లో కూడా మొత్తం క్లియర్ చెప్పాను సార్ మేడంకి. నెక్స్ట్ వీక్ అన్ని క్లియర్ చేస్తాను. వేబిల్స్ కూడా సార్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టాను సార్.
డ్రైనేజీ ప్రజెంట్ అయితే ఉండేది నీట్గా చేయించాం సార్, బయటికి పోయేదానికి. కానీ అక్కడ బయట అవుట్లెట్ కొంచెము చిన్నదిగా ఉండేదాన్ని వాటర్ పోయేదానికి ప్రాబ్లంగా ఉంది. అది వైడనింగ్ చేయాలా, దానికి టెండర్
వేబిల్స్ కూడా నేను ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రపోజల్ చేసాను సార్.
రాగా నాకు అప్డేట్ చేయండి. స్పీడ్గా పనులు చేయించి అట్లీస్ట్ మళ్ళీ వర్షం పడితే, ఇప్పుడు వర్షం పడే అవకాశాలు ఇప్పుడు కూడా ఉన్నాయి పరిస్థితులు.
ఖచ్చితంగా.
ఇంకా తుఫాన్ గీఫాన్ వస్తే మరి వర్షం పడింది అనుకోండి, మరి ఆ రకమైన పరిస్థితులు ఉంటాయి కదా. ఏదేమైనా మన అనుకున్న అంశాలన్నింటినీ కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సిందిగా మీకు పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు, పెద్దలకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దీని పట్ల దృష్టి సారించండి అన్న. మనము ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అంశాలు కదన్నా.
అంటే లూజులు వేయడానికి లూజులు వేయడానికి weighbridge loose
Weighbridge, loose vehicles weighbridge కావాలా?
అంటే వేబ్రిడ్జ్ లూజులు వేయడానికి ఒకటే అవకాశం సార్.
ఆ, లూజులకే, చెక్కులు కాదు.
చెక్కలు చెక్కలు మటుకు బో ఆ పక్క అంగడి దగ్గర కాటా ఉంది కాటా ఉంది.
ఆ, దానికి
యాక్చువల్గా మొన్న మొన్న మీటింగ్ కండక్ట్ చేశారు సార్. అంటే ఇక్కడ మన మార్కెటింగ్ మినిస్టర్ గారు, తర్వాత మేము వెళ్ళాం సార్. అక్కడ ఏమన్నారంటే కంటామినేషన్ ఎక్కువ కావడం వలన బ్రోకర్ తరఫున అవన్నీ అవాయిడ్ చేయమని, అవాయిడ్ బ్రోకర్లు తీసుకురావద్దు అని చెప్పారు.
ఈ బ్యాగ్స్ కానీ ఈ ప్లాస్టిక్ బ్యాగ్స్లో కానీ తీసుకురాకుండా లూజ్ తీసుకురావాలా.
అవన్నీ ఏం వాడకూడదని చెప్పారు. లూజ్
ఈ బ్యాగ్స్లు తీసుకురావడం వల్ల కాటన్ కంటామినేషన్ అయ్యి ప్రాబ్లమ్స్ వస్తాయి.
కంటామినేషన్ అవుతుంది, లూజులు లూజులకే ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పారు సార్.
లూజులు లూజులు ప్రిఫర్ చేయాలంటే మనకు వెయింగ్ మిషన్ కావాల్సిందే కదా, వెయ్యి వెయ్యి ఉండాల్సిందే కదా కదా కాబట్టి మనం దాని మీద ప్రెషరైజ్ చేస్తాం మనం తొందరగా.
Weighbridge compulsory, weighbridge compulsory.
ఏమన్నా ఇంకోటంటే ఈ తూనికల కొలత వాళ్ళకి సంబంధించి విజిలెన్స్ చెప్తాను నేను. మంత్లీ కనీసం ఓ రెండు సార్లు మూడు సార్లు అన్నా వచ్చి సడన్ గా వచ్చి విజిట్ చేయమని కూడా చెప్దాం సీరియస్ గా. విజిలెన్స్ వాళ్ళు వస్తారంటే కనీసం ఎప్పుడు వస్తారో వాళ్ళు చెప్పకుండా వస్తారు కాబట్టి కొంత భయాన్ని క్రియేట్ చేస్తే రైతులకు కూడా కొంత కాన్ఫిడెన్స్ బిల్డ్ కావాలి కదా. లేకపోతే మనం ఏం ప్రభుత్వం ఏం చేయలేదు అనుకుంటారు కదా, ప్రభుత్వం పట్టించుకోవట్లేదంట. మన రైతు మీద ఆధారపడ్డటువంటి రాష్ట్రం కదా, రైతుల్ని ఎంత సంతోష పెట్టగలిగితే వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎంత బాగా తీసుకోగలిగితే అంత బాగుంటుంది. ఓకే రైట్ అన్న, నమస్కారం. జరుగుతున్న అన్యాయం కరెక్ట్
అంటే అది యాక్చువల్గా మార్కెట్ రూల్ ప్రకారంగా సేమ్ డే పేమెంట్ చేయాలి సార్ బయ్యర్స్. అయిన తర్వాత రైతులు ఆ రైతులకి వీళ్ళు ఏజెంట్ వాళ్ళు అంటే కమిషన్ ఏజెంట్ క్యారెట్ వడ్డీ వీళ్ళు two three days, fifteen days దాని నుంచి కొంచెం మనం
అంటే ఏదైనా సరే రైతులు నష్టపోతారు కదా. అదే రోజు డబ్బులు ఇస్తున్నాము అంటే రైతుకు జరిగే నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు?
లేదు సార్, రెండు రూపాయలు లేదు. One rupee commission two percent sir. One rupee పట్టుకొని ఇస్తారు సార్.
పూర్తిగా పదిహేను రోజులు తీసుకుంటే వీళ్ళు ఇంట్రెస్ట్ కట్ చేయరు.
అది మీ ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్ అండి. ఇప్పుడు మీది అంతర్గతంగా జరిగేటువంటి అడ్జస్ట్మెంట్ అది. మీరు బయ్యర్ పదహైదు రోజులకి ఇస్తాడు కాబట్టి మీరు పదహైదు రోజులకి పేమెంట్ ఇస్తారు అనేది మీ ఇంటర్నల్ అడ్జస్ట్మెంటే. కానీ రైతు చట్ట ప్రకారంగా ఏ రోజు కొంటే ఆ రోజు డబ్బులు ఇవ్వాలి కదా, సాయంకాలానికి
చట్ట ప్రకారం
ఇవ్వాలా లేదా? మీరు అదే రోజు డబ్బులు ఇస్తే ఇంట్రెస్ట్ ఎలా తీసుకుంటారు? ఇది సీరియస్ ఇష్యూ, మామూలు సమ మామూలు సమస్య కాదు, ఇది చాలా సీరియస్ ఇష్యూ. మీరు ఎలా గమనున్నారు కళ్ళ ముందు జరుగుతూ ఉంటే?
అంటే కాదు సార్, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మార్కెట్లోనే కొని అది ఇక్కడే ఇచ్చేవాళ్ళు. మాకు వన్ రూపీ లేకుండా అట్లా ఉండాలంటే మాకు అంటే గవర్నమెంటే ఖరీదు చేయండి అని మేము ప్రెజర్ పెట్టాం.
ఒకటే కదా సార్, అన్ని మార్కెట్లలో సేమ్ సిస్టమ్ ఉంది.
మీరు అన్ని మార్కెట్లో దోచేస్తున్నారని ఆదోన్లో దోచేస్తారా?
దాని కాదు సార్, అన్ని కానీ ఇప్పుడు ఒక సిస్టమ్ దీన్ని అరికట్టాలంటే
మరి అన్ని మార్కెట్లో దోచేస్తున్నారంటారా? అది కూడా కరెక్ట్ కాదు కదా. మేమే కాదండి, దేశంలో అందరూ దోచేస్తున్నారంటారా?
ఏం ఏం కావాలా?
దీన్ని అరికట్టాలంటే
వదిలే, అట్లే అట్లా పో,
ఏమని కదా చెప్తా
ఇట్లా పోమ్మా, ఇట్లా పో, నేను చెప్తా.
కదా, చేయాల్సిందే కదా. దాని సెకండ్ థాట్ ఏమో, రైతుకు అన్యాయం జరగకూడదు, ప్రభుత్వం అదే కోరుకుంటుంది, నరేంద్ర మోదీ గారు అదే కోరుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే కోరుకుంటున్నారు కదా. మీరు అన్యాయం చేస్తారంటే ఇప్పుడు సాక్షాత్ నేను చెప్పేది కాదు, నేను పేపర్లో చదివే మిమ్మల్ని అడుగుతా, తర్వాత చాలా మంది రైతులను అడిగే చెప్తా ఉన్నా. మీకు అసోసియేషన్ వాళ్ళు దీనికి బాధ్యులు కాదా? అసోసియేషన్ మీద మీరు చర్యలు తీసుకోవాలి కదా,
చర్యలు తీసుకుంటాం సార్.
ఎప్పుడు తీసుకుంటారు?
పోమంటే పోతాం దాన్ని చట్ట ప్రకారం చేస్తాం, చేయాలంటే.
పొమ్మనే కదా చెప్తా, చట్టం ఏం చెప్పితే అది చేయాల్సిందే, సమస్య ఏం లేదు. రైతుల్ని కదా, రైతులు నష్టం జరిగితే ఎలా ఊరుకుంటామండి? ప్రభుత్వం అలా చెప్పలే కదా. కొన్ని ఏ చట్టం చెప్తుందో చెప్పండి, మీరు ఇంట్రెస్ట్ తీసుకొని డబ్బులు ఇమ్మని.
లేదు సార్, ఎక్కడా లేదు.
మరి మీరు సెక్రటరీగా ఏం చేస్తున్నారు, మీ అసోసియేషన్ ఏం చేస్తా ఉంది?
సెక్రటరీగా ఏం లేదు సార్. ఇప్పుడు వీళ్ళు ముందు నుంచి ఆ సాంప్రదాయం వస్తుంది, అరికడతాం.
సాంప్రదాయం ఏంటండి?
వీళ్ళు అట్లా పెట్టుకున్నారు ఆ కండిషన్స్, ఇంటర్నల్ కండిషన్స్.
అంటే నేను కూడా పెడతాను ఒక కండిషన్ వచ్చి కదా, నేను ఒక కండిషన్ పెట్టి ఒప్పుకుంటారా? పెద్ద మనుషులు చెప్పాలి కదా. ఎవడి పాటికాడ కండిషన్లు పెట్టుకొని ఎవడి పాటికాడు రైతుల దగ్గర నుంచి డబ్బులు కొట్టేస్తే ఎట్లా ఒప్పుకుంటామండి? మీరు సాంప్రదాయం అని ఎవరు చెప్పిన సాంప్రదాయాలు పాటించమని మీరు ఉద్యోగంలో రాసిందా?
లేదు సార్, అదేమి లేదు.
మరి
ఆ విధంగా ముందు నుంచి ఆ సిస్టమ్ నడుస్తుంది ఇక్కడ.
మార్చ మార్చేదానికి ప్రయత్నం చేస్తాం.
ఎప్పుడు చేసి మీరు వచ్చేసి ఆ రెండేళ్ళు అయింది, ఇంకెందుకు మార్చలేదు ఇప్పటిదాకా? వాళ్ళ అసోసియేషన్ ఉంది చూసుకోవడానికి, రెగ్యులేటింగ్ బాడీ ఉంది కదా, మూడు అసోసియేషన్లు ఉన్నాయి కదా, దళారీ అసోసియేషన్ ఉంది, వ్యాపారస్తుల అసోసియేషన్ ఉంది, వేయింగ్ మిషన్ వాళ్ళ మూడు అసోసియేషన్లు ఉన్నాయి ఇక్కడ కదా.
కొనుగోలుదారులు, కమిషన్ ఏజెంట్.
మరి మూడు రకాల అసోసియేషన్లు వాళ్ళకి తెలియదా? చట్టం ఎవరికైనా ఒకటే కదా. సో దీని గురించి సీరియస్గా చర్చించండి, ఎందుకంటే కూటమి ప్రభుత్వం దీని మీద సీరియస్గా ఉంది, ఏం అనుమానం లేదు. నేను దీని కానీ తీసుకెళ్ళి అసెంబ్లీలో మాట్లాడతాను, చంద్రబాబు నాయుడు గారు చెప్తా, ఏమంటే మా ఊర్లో ఇట్లా సాంప్రదాయం అంటే మా secretary గారు చెప్పారు, మా association చెప్పారు.
లేదు sir, sir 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 for kind information, మనమైతే అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాం, రైతులు ఎవరైనా అట్లా మీకు వేసే వేస్తే
చేస్తున్నారు చేస్తున్నారు సార్. అంటే ఒకటి.
నేను మీరు అప్లై చేయకపోతే నేను మొత్తం మార్కెట్ యార్డ్ అంతా ఊరంతా బ్యానర్లు కట్టిస్తా, అర్థమైందా?
కంప్లైంట్ చేయండి అని
జరుగుతుంది దీని మీద.
అనౌన్స్ చేస్తున్నాము సార్. మైక్లో డైలీ పబ్లిక్ అనౌన్స్మెంట్ చేస్తున్నాము.
అవన్నీ నడవలేదు సార్, జరిగే దోపిడీ జరుగుతూ ఉంది, అది నేను పత్రికల ద్వారా తెలుసుకున్నాను, రైతుల ద్వారా తీసుకున్నాను.
అంటే మనకి మనకి రైతులు ముందుకు వస్తే మనం దాన్ని అరికట్టచ్చు సార్. రైతులు కూడా రావడం లేదు, మాకు ఇది వేశారు, ఇది తీసుకున్నారు, అఫీషియల్గా ఎవరు రావడం లేదు.
సార్, అట్లా పడుతున్నా కూడా కొంతమంది సార్, మీ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా. ఒక రైతు నా దగ్గరకు వచ్చాడు సార్. వస్తే ఆయన నేను పరిశీలిస్తే పరిశీలిస్తే.
రాసిమంటే ఎవరు రాసివ్వడం లేదు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.